హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome back to Sravani Karanam kitchens. ఈరోజు మన ఛానల్లో వీడియో fruit salad ఎలా తయారు చేయాలో చూద్దాం. ఇంట్లోనే చాలా ఈజీ అండ్ టేస్టీగా కస్టర్డ్ పౌడర్ లేకుండా సింపుల్గా ఎలా తయారు చేయాలో చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. అలాగే నా వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు మిస్ అవ్వకుండా వస్తాయి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద గిన్నె పెట్టుకొని ఫుల్ క్రీమ్ ప్యాకెట్ మిల్క్ వేసుకోవాలి. మీ దగ్గర నార్మల్ పాలు అంటే నార్మల్ పాలు అయినా వేసుకోవచ్చు, ప్యాకెట్ పాలు లేవనుకుంటే. ఇలా గిన్నెలో పాలు వేసి స్టవ్ మీద మరుగుతుండగా వేరే బౌల్లోకి కొంచెం పాలు తీసుకొని ఒక టూ టేబుల్ స్పూన్లు కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. ఇక్కడ కార్న్ఫ్లోర్ ప్లేస్లో మీ దగ్గర కస్టర్డ్ పౌడర్ ఉంటే కస్టర్డ్ పౌడర్ అయినా యూస్ చేసుకోవచ్చు. ఇలా కార్న్ఫ్లోర్ వేసుకొని ఉండలు లేకుండా మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా బాగా కలిపిన తర్వాత పక్కన పెట్టుకొని ముందుగా స్టవ్ మీద పెట్టిన పాలు ఇలా గరిటతో కలుపుకుంటూ కొంచెం దగ్గరగా అయ్యేంత వరకు మరిగించుకోవాలి, చిక్కగా వచ్చేంత వరకు. ఇలా గరిటె పెట్టి కలుపుతూ ఉంటే మనకి పాలు అనేది అడుగు పట్టకుండా మీగడ పట్టకుండా బాగా మరుగుతాయి. ఇలా కొంచెం చిక్కగా అయ్యేంత వరకు బాగా మరిగించుకోవాలి. మనం తీసుకున్న హాఫ్ లీటర్ పాలు ఒక పావు లీటర్ అయ్యేంత వరకు బాగా మరిగించుకోవాలి. ఇలా పాలు కొంచెం చిక్కగా మరిగించుకుంటే మనకి fruit salad అనేది కొంచెం టేస్టీగా చాలా బాగా వస్తుంది. ఇక్కడ మీరు పాలు వేసినప్పుడు వాటర్ ఏమీ వేయకుండా చిక్కటి పాలు వేసుకొని బాగా దగ్గరగా అయ్యేంత వరకు మరిగించుకోవాలి. పాలు కొంచెం చిక్కగా అయిన తర్వాత ముందుగా మనం కార్న్ఫ్లోర్ పాల్లో కలుపుకొని పక్కన పెట్టుకున్నాం కదా, ఈ కార్న్ఫ్లోర్ పాలు ఒకసారి మళ్ళీ ఇలా బాగా కలుపుకొని ఇప్పుడు ఇలా మరుగుతున్న పాల్లోని వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇక్కడ కార్న్ఫ్లోర్ పాలు వేస్తుండగానే కలుపుకుంటూ వేసుకోవాలి, లేదంటే మళ్ళీ ఉండకట్టేస్తుంది. ఇలా కార్న్ఫ్లోర్ పాలు వేసిన తర్వాత గరిటె పెట్టి అలా కలుపుతూనే ఉండాలి, లేదంటే ఉండ ఉండలుగా అయిపోతుంది. స్టవ్ మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కలుపుతూ ఉడికించుకోవాలి. ఇలా కొంచెం చిక్కగా అయిన తర్వాత ఇప్పుడు స్వీట్నెస్ తగ్గట్టు పంచదార వేసుకోవాలి. ఇక్కడ నేను కొంచెం పంచదార వేసుకొని పంచదార కరిగేంత వరకు బాగా కలుపుకుంటూ మరిగించుకోవాలి.
ఇలా పంచదార కరిగేంత వరకు మరిగించుకొని కొంచెం దగ్గరగా అయిన తర్వాత స్టవ్ ఆపేసి చల్లారనివ్వాలి. మొత్తం బాగా చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఫ్రూట్స్ తీసుకొని కట్ చేసుకుందాం. మనకి ఇష్టమైన ఫ్రూట్స్ ఏవైనా తీసుకోవచ్చు. బనానా, జామకాయ, దానిమ్మ, గ్రేప్స్, యాపిల్, బొప్పాయి ఇలాంటి ఏవైనా ఫ్రూట్స్ తీసుకోవచ్చు. మనకి ఇష్టమైనవి ఆప్షనల్. ఇక నేను బనానా, గ్రేప్స్, దానిమ్మ, జామకాయ తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసి ఒక బౌల్లో వేసుకున్నాను. ఇలా ఈ ఫ్రూట్స్ అన్నీ చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. మనకి ఎంత వీలైతే అంత సన్నగా కట్ చేసుకోవాలి ఫ్రూట్స్ అనేది. ఇలా ఇవన్నీ ఒక బౌల్లోకి వేసుకొని ఇప్పుడు వన్ టీ స్పూన్ తేనె వేసుకోవాలి. ఇక్కడ తేనె వేసుకోవడం వల్ల మనకి ఏంటంటే బనానా, యాపిల్స్ వేస్తాం కదా, అవి కొంచెం కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటాయి. తేనె వేసుకొని మొత్తం ఫ్రూట్స్ అన్నిటికీ బాగా కలిసేటట్టు ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా పక్కన పెట్టిన తర్వాత ఇప్పుడు ముందుగా మనం తయారు చేసుకున్న కార్న్ఫ్లోర్ మిల్క్ని ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇలా మిక్సీ జార్లో వేసుకొని మిక్సీలో మెత్తగా క్రీమీగా వచ్చేంత వరకు గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా మెత్తగా క్రీమీగా వస్తే సరిపోతుంది. చూసారు కదా, ఇలా క్రీమీగా వచ్చిన తర్వాత ఇప్పుడు పక్కన పెట్టుకొని ముందుగా తేనె కలిపి పక్కన పెట్టిన ఫ్రూట్స్ని తీసుకొని మొత్తం ఒకసారి ఇలా బాగా కలిపి మిక్సీలో గ్రైండ్ చేసిన క్రీమీ మిల్క్ని యాడ్ చేసుకొని మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకొని ఇప్పుడు పైన కొంచెం సన్నగా కట్ చేసిన బాదం పప్పు, జీడిపప్పు వేసుకొని మళ్ళీ ఒకసారి మొత్తం బాగా కలుపుకోవాలి. మీకు ఇష్టమైతే కిస్మిస్ కూడా యాడ్ చేసుకోవచ్చు, ఆప్షనల్. ఇవన్నీ వేసుకొని బాగా కలిసేటట్టు కలుపుకొని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇలా ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత కొంచెం చల్లగా అయిన తర్వాత తీసుకొని ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా కస్టర్డ్ పౌడర్ లేకుండా చాలా సింపుల్ అండ్ టేస్టీగా ఇంట్లోనే fruit salad అనేది రెడీ అయిపోతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంది.
ఇలా బౌల్లోకి సర్వ్ చేసుకొని సన్నగా కట్ చేసిన కొంచెం జీడిపప్పుతో పైన గార్నిష్ చేసుకుంటే ఎంతో టేస్టీగా హెల్తీగా fruit salad ఇంట్లోనే రెడీ అయిపోయింది. చూసారు కదా, చాలా సింపుల్గా టేస్టీగా ఇంట్లోనే fruit salad ఎలా తయారు చేయాలో ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, హెల్త్ కూడా చాలా మంచిది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.